బోధన్ పట్టణంలో కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. సిద్దాపూర్ ఇసుక క్వారీ నుండి ఎలాంటి అక్రమ ఇసుక తోలడం లేదని, ప్రభుత్వ ఆదేశాల అనుసారం వేబిల్లులతో ఇసుక లారీలు, ట్రాక్టర్లు నడుస్తున్నాయన్నారు. కాంగ్రెస్ నాయకులకి ఇసుక క్వారీలతో సంబంధాలు లేవని, బద్నాం చేస్తే చూస్తూ ఊరుకోమని కాంగ్రెస్ డెలిగేట్ గంగాశంకర్ మండిపడ్డారు. బోధన్ పట్టణం మరియు ఇతర మండల ప్రజలకి ఇసుక అందుబాటులో తక్కువ ధరలకి దొరకాలన్న సదుద్దేశంతో ప్రభుత్వ క్వారీలకి అనుమతి వచ్చిందన్నారు. ప్రభుత్వ క్వారీలు బంద్ అయితే సామాన్యులు ఇండ్లు నిర్మించుకోవాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని, అక్రమ ఇసుక అధిక ధరలు చెలరేగుతాయని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, దాము, ప్రకాష్ పటేల్, మరయ్య తదితరులు పాల్గొన్నారు.
బోధన్లో తక్కువ ధరలో ఇసుక సరఫరా కావాలని, మరి నిజామాబాద్ అవసరాలకు కూడా తక్కువ ధరలో ఇసుక సరఫరా కావాలన్న ఒక సదుద్దేశంతో గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వ క్వారీ ఏర్పాటు చేసి దానికి వేబిల్స్ మీద ఇసుక సరఫరా చేస్తున్నారు. కానీ కొన్ని గిట్టని పత్రికలు కానీ, కొన్ని న్యూస్ ఛానల్స్ కానీ ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏది తోడేస్తున్నారు ఇసుకనని అట్లా ఇట్లా చెప్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రభుత్వ పరంగా ఏదైతే వేబిల్స్ చింపి ఈరోజు మన బోధన్ మండలంలో 2 కోట్ల ఆదాయము, అలాగే సాలూరా మండలంలో 1 కోటి రూపాయల ఆదాయము వేబిల్స్ చింపడం మూలంగా వచ్చింది. మీరు ఒక్క వేబిల్ మీద 10 లారీలు వెళ్తున్నాయని, 10 ట్రాక్టర్లు వెళ్తున్నాయని ఇట్లా రాస్తూ ఉన్నారు. అయితే నేను ఒకటే చెప్తున్నాను, మీరు ప్రతి లారీని చెక్ చేయండి, ప్రతి ట్రాక్టర్ని చెక్ చేయండి. వేబుల్ లేకుండా అక్రమంగా ఎవరైనా సరఫరా చేస్తుంటే దానికి మేము బాధ్యత వహిస్తాం. ఎందుకంటే మేము ఖచ్చితంగా ఆ శాసనసభ్యులు అధికారులకు చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో వేబిల్ లేకుండా ఇసుక సరఫరా కావద్దని, దొంగతనంగా కూడా ఇసుక సరఫరా కావద్దని చెప్పడంతో ఇప్పుడు పూర్తిగా దొంగ ఇసుక అన్నది అరికట్టడం జరిగింది. ఎక్కడో అడపాదడపా ఎక్కడో ఒకటి పోతూ ఉంటుంది, కానీ ఎక్కడ కూడా అక్రమంగా ఇసుక సరఫరా చేస్తలేరు. పూర్తిగా ప్రభుత్వానికి ఆదాయం జరుగుతూ ఉన్నది. మేము ఎక్కడైతే క్వారీ అక్కడ స్థానికులు ఎవరైతే ఉంటారో ఇసుకలో కొంచెం గొప్ప అనుభవం ఉన్న వాళ్ళ ద్వారా ఆ ఇసుకని నింపడానికి వాళ్ళకు అనుమతి ఇవ్వడం జరిగింది. అంతకు తప్పి మా కార్యకర్తలు కానీ, సుదర్శన్ రెడ్డి కానీ ఎవ్వరి ప్రమేయం ఇసుకలో లేదు. పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మా శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేయరు. ఇప్పుడు కూడా ఆయన తప్పుడు పనులు ఎప్పటికీ చేయరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే పత్రికలు కానీ TV ఛానళ్ళను హెచ్చరిస్తూ ఉన్నాం, ఏదైతే తప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారో వాటి అన్నిటినీ ఆపేయాలా. ఏదైతే మీకు అనుమానం ఉంటే వేబిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.